తెలంగాణ సంస్కృతికి, ఆత్మ గౌరవానికి ప్రతీకగా నిలిచే మన బతుకమ్మ పండుగ వచ్చేసింది. అసలు ఈ పండుగ ప్రాముఖ్యత ఏంటి? చాలా మందికి తెలియని విషయాలు ఈ రోజు మీకు చెప్తాం. బతుకమ్మ అంటే బతికితే చాలు అని అర్థం. ప్రకృతిని, పూలను, ముఖ్యంగా స్త్రీలను గౌరవించే ఈ పండుగ ఎంతో ప్రత్యేకమైనది. ఆడపడుచులు తొమ్మిది రోజుల పాటు రంగురంగుల పూలతో బతుకమ్మను పేర్చి పాటలు పాడుతూ, ఆటలు ఆడుతూ అమ్మవారిని కొలుస్తారు. ఇది కేవలం ఒక పండుగ మాత్రమే కాదు, మన జీవితానికి ప్రకృతికి ఉన్న సంబంధాన్ని గుర్తు చేసి ఒక వేడుక. బతుకమ్మ పండుగలో వాడే పూలన్నీ ఆయుర్వేద గుణాలున్నవే. వాటిని చెరువులో నిమజ్జనం చేయడం వల్ల అవి నీటిలో కలిసిపోయి ఆ నీటిని శుభ్రపరుస్తాయి. ఇది మన పూర్వీకుల గొప్ప ఆలోచనకు నిదర్శనం. చివరి రోజున సద్దుల బతుకమ్మగా అన్ని ప్రాంతాల వారు ఒకే చోట చేరి కోలాటాలు, ఆటపాటలతో పండుగను ఘనంగా ముగిస్తారు. బతుకమ్మ కేవలం పండుగ కాదు, మన తెలంగాణ సంస్కృతికి గుండె చప్పుడు. ఈ వీడియో మీకు నచ్చితే వెంటనే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, కుటుంబ సభ్యులకు షేర్ చేయండి. బతుకమ్మ గురించి మరిన్ని విషయాలు తెలుసుకోవాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.